స్వామి నీవు మహాత్ముడివి. అందుకే ఇక్కడ ఏమన్నాడు? అద్య ప్రసీద, ఈ పూట నా ఎడల ప్రసన్నుడవే, నన్ను క్షమించు రక్షించు. నీవు మహామహిమ కలిగిన వాడివి, జ్ఞానివి, క్రోధాదులకు అతీతుడివి, అష్టైశ్వర్యాలు కలిగిన వాడివి, అష్టసిద్ధులు కలిగిన వాడివి. నీ మహిమ ఎవరు మాత్రం గ్రహించి పొగడగలరు? శివుడంటే ఇలా ఉంటాడని ఈ చరాచర జగత్తులో ఎవరైనా చెప్పగలరా? ఈశ్వరుడు సమస్త లోకాలకి మూలకారకుడని తెలుసు, సర్వవ్యాపకుడని తెలుసు, ఆయనకి తెలియకుండా ఎవరం ఏ పని చేయలేమని నాకు తెలుసు. అయినా అజ్ఞానంలో పడ్డాను. ఇతరులు ఎరుగకున్న ఈశ్వరుడు ఎరుగరా అని ఒక సామెత ఉన్నది. మనం ఎవరికీ తెలియకుండా నాటకాలు ఎన్నైనా ఆడచ్చు, కానీ ఎవరికీ తెలియకపోయినా శివుడికి తెలియకుండా ఎవడైనా ఏ పనైనా చేయగలడా? ఈ చరాచర జగత్తంతా శివాజ్ఞ వల్ల నడుస్తోంది. శివాజ్ఞ లేనిదే చీమైనా కొట్టదు. శివాజ్ఞ లేకుండా ఏ పదవులు పొందలేము. ఈశ్వరుడికి తెలియకుండా వేసమెత్తు పని కూడా చేయలేము. అది తెలుసుండి కూడా ఎందుకో తాత్కాలికంగా అజ్ఞానంలో పడిపోయాను, రజోగుణంలో పడిపోయాను, విజయం పొందడం కోసం లేనిపోని అసత్యాలాడాను. వాటిని క్షమించు, నన్ను కాపాడు. మీ అందరికీ గుడులుండి ఆఖరికి లోకంలో రావణాసురుడు లాంటి వాళ్ళకు కూడా గుళ్ళు ఉంటాయట భవిష్యత్తులో అక్కడక్కడ. నాకు గుడి లేకపోతే ఎంత అవమానంగా ఉంటుంది, నన్ను అనుగ్రహించి నాకు కూడా గుడి వచ్చేలా చేయవా అన్నాడు. అప్పుడు శివుడు జాలిపడిపోయి, నాయన మాలాగా నీకు గుడులు వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే శాపం పెట్టేశాను కనుక. కానీ భూమండలంలో రెండు చోట్ల నీకు గుడులు వచ్చుగాక, కాశ్మీర దేశంలోనూ ఆంధ్రదేశంలోనూ ఈ రెండు దేశాలలో నీకు గుడులు ఉంటాయి, ఇంకెక్కడ గుళ్ళు ఉండవు, ఆ రెండు చోట్ల మాత్రమే ప్రత్యేకంగా నీకు గుడులు ఉంటాయి అని దీవించాడు శివుడు. వెంటనే కాశ్మీర దేశంలో ఒక బ్రహ్మాలయం, ఇప్పుడు ఆలయం కాశ్మీర్లో ఎక్కడుందో తెలియదు, వాటిని తురకాళ్ళు ధ్వంసం చేసేశారు. ఇంక రెండోది గుంటూరు దగ్గర చేబ్రోలు అని ఒకటి ఉన్నది. ఆ చేబ్రోలులో బ్రహ్మదేవుడికి గుడి ఉన్నది. ఆనాడు ఈశ్వరుడు ఆంధ్ర మండలంలోనూ కాశ్మీర దేశంలో మాత్రమే గుళ్ళు ఉంటాయన్నాడు. ఆ రెండు గుళ్ళు అలా ఉన్నాయన్నమాట.